గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని గురు ముఖత వారిచే విన్నటువంటి బోధ వారి అనుగ్రహ భూషణముగా మనము ఈ మహావాక్య విచారణని మరి ఒకసారి మళ్ళొక్కసారి మనము మననము చేసుకుంటున్నాము. మీ అందరికీ తెలిసినవి, కానీ దానిని మరి మళ్ళొకసారి మనము నెమరు వేసుకుంటున్నాము. ఆ గురువాక్యములను మనము నెమరు వేసుకుంటున్నాము, ఆ గురుబోధను. ఏమంటున్నాడు ఇక్కడ మనము ఇదివరకు ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అనేటువంటి రెండు మహావాక్యాలను గురించి మనము తెలుసుకున్నాము. ఇప్పుడు మూడవది తత్వమసి బ్రహ్మ. ఈ తత్వమసి బ్రహ్మయను ఉపదేశ వాక్యము ఇది. సామవేదమునందు ఈ మహావాక్యము నిర్ణయం చేయడం జరిగింది. మరి సామవేదమునందు తత్వమసి బ్రహ్మయను ఉపదేశ వాక్యము విధించనైనది కావున ఇది గురుడు ఉపదేశించేటువంటిది. అంటే గురువుడు శిష్యునికి ఉపదేశపూర్వకముగా నిర్ధారణ చేసేటువంటి వాక్యము ఇది తత్వమసి బ్రహ్మ. ఏమంటున్నాడంటే ఇక్కడ సత్యమై నిత్యమై శాశ్వతాకారమై తత్పదంబలరారు తథ్యముగను సకల దేశములందు సర్వకాలములందు దేదీప్యమానమై దివ్యముగను త్వం పదార్థంబుండు తనివిదేరగరెంటి ఐక్యంబుజేయుటే అసిపదంబో. దీపాది వెలుగులు తిమిరారి వెలుగున ఏకంబుజేసిన వెలుగునొకటే జ్ఞానియాభరణాదులగాంచి వేద భావమందునయుండక పసిడినొకటే.
అనుచు ఏకాభిప్రాయం నందు మెలుగు సత్యసంధుడ మరువకో సంతతమును అని అంటున్నాడు. అంటే ఇక్కడ తత్ అంటే అది పరమాత్మ స్వరూపము, త్వం అంటే నీవు, అంటే ప్రత్యేగాత్మ స్వరూపము, అంటే ప్రత్యేగాత్మ పరమాత్మ అనేటువంటివి రెండు ఉన్నవి అని ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఈ శరీరం ఎందున్నటువంటిది, మన పిండాండంలో ఉన్నటువంటి ఈ శరీరం ఎందున్నటువంటిది ప్రత్యేగాత్మ, మరి బ్రహ్మాండం యందు సృష్టికి మూల పదార్థమైనటువంటిది అది పరమాత్మ స్వరూపము. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపము యందు, పరమాత్మ స్వరూపములో ఈ ప్రత్యేగాత్మని ఐక్యము చేయడమే అహం అమహమస్మి అస్మి అనేటువంటి తత్వ తం తత్ త్వం అసి అంటే ఇది యోగము. అంటే యోగము అంటే ఏంటి అంటే రెండు పదార్థముల యొక్క కలయికనే ఇక్కడ మనకు యోగము అని పెద్దలు చెప్పినారు. కాబట్టి మరి ఈ మరి రెండు ఉన్నవా అనేటువంటి దాని గురించి మనము విచారణ చేసినప్పుడు రెండు లేవు, ఉన్నది ఒకటే. అంటే అక్కడ మనం ఏం చెప్పుకున్నాము, అహం నే ఇక్కడ అహం బ్రహ్మాస్మి అనేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే పులి గొర్రె అయిందా అంటే పులి గొర్రె ఎన్నడూ కాలేదు, అది పులి పులిగానే ఉన్నది. కాబట్టి అది అజ్ఞానావరణ రూపంలో అది గొర్రెని అని అనుకున్నది కాబట్టి అది పులి పులిగానే ఉన్నది. కానీ ఇక్కడ మనకు ఏం చెప్తున్నాడు అని అంటే మనకి ఇక్కడ ఈ మరి తత్తు త్వం అసి అంటే ఈ నీవు ఆ పరమాత్మ స్వరూపమే అయితివి అని చెప్పి ఇక్కడ ఈ యొక్క మూడు పద మనకు తెలియజేస్తున్నాడు. అంటే నీవు పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదనేటువంటి యొక్క భావము మనము తెలుసుకొనవలే. అయితే దానిని అద్వైతం లోపట వారు ఏమని దాన్ని నిరూపించినారు అంటే, గురువుగారు ఏమని చెప్పినాడంటే భాగత్యాగ లక్షణాలతో నిరూపించినారు అని చెప్పడం జరిగింది. అంటే ఇవి లక్షణత్రయములు అని అంటే మూడు విధములుగా మనకు దాన్ని నిరూపణ చేయడానికి వాళ్ళు పూనుకొని దాన్ని నిరూపణ చేసినారు అని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ మరి తత్వ అంటే మరి ఆ పరమాత్మ లేక ఈశ్వరుడు. అంటే ఆ ఈశ్వరుడు అనేటువంటి మాట మనకు సాంఖ్యయోగంలో ఎక్కడ వస్తుంది జీవుడు అనే మాట? సాంఖ్యములో లేనే లేదు. మరి ఎక్కడ వస్తుంది ఇది అని అంటే ఈ ఈశ్వరుడు అనేటువంటి మా మాట కూడా ఎక్కడ వస్తుంది ఇది అంటే మరి ఇది సృష్టికి మూలమైనటువంటి పదార్థమా అంటే అది కాదు. ఈశ్వరుడు అనేటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు అని అంటే మరి ఆ వాయుతత్వమునకు అధిపతిగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. మరి జీవుల కర్మానుసారముగా ఊర్ధ్వ అధోలోకములకు వాడు విస్తరింపజేసేటువంటి వాడు. అంటే జీవుల కర్మానుసారముగా ఈశ్వరుడు మరి మరి లయమొందించి మళ్ళీ ఏ ఉపాధికి వాడు పంపాలనో మళ్ళీ ఆ ఉపాధిని నిర్ణయం చేసి మరి పంపేటువంటి వాడు. కాబట్టి ఊర్ధ్వ అధోలోకములకు విస్తరింపజేసేటువంటి వాడే ఈశ్వరుడు అని మనము సాంఖ్యములో తెలుసుకున్నాము. మరి జీవుడు అనే మాట వచ్చిందా ఎక్కడన్నా అంటే ఎక్కడ రాలేదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే వాళ్ళు ఏం చెప్పినారంటే మూడు విధాలుగా చెప్పినారు. ఏమని అంటే మాయా మాయ అధిష్టాన చైతన్యము, అధిష్టాన చైతన్య ప్రతిబింబము, ఇది ఈశ్వరుడు అని అన్నారు. అంటే మాయా మాయ అధిష్టాన చైతన్యము, ఆ అధిష్టాన చైతన్యం యొక్క ప్రతిబింబము ఈశ్వరుడు అని చెప్పినారు. మరి ఇక్కడ అంతఃకరణ అధిష్టాన చైతన్యము, ఆ అంతఃకరణ అధిష్టాన చైతన్యం యొక్క ప్రతిబింబము జీవుడు అని చెప్పినారు. అక్కడనేమో ఈశ్వరునికి మాయ ఉన్నది, మరి ఇక్కడనేమో ఈ ప్రత్యేగాత్మ అనేటువంటి వాడే జీవుడు. ఇక్కడ వీనికి ప్రతిబింబమైనటువంటిది ఏది ఉన్నది అంటే అంతఃకరణ ఉన్నది. కాబట్టి అంతఃకరణ చైతన్యము, అధిష్టాన చైతన్యము, దాని యొక్క ప్రతిబింబము ఇక్కడ జీవుడు అని చెప్తున్నాడు. అయితే మనం ఒకసారి విచారణ చేసినట్లయితే మరి మాయ అధిష్టానమైనటువంటిది చైతన్యం అన్నప్పుడు ఇది ప్రతిబింబము అనేటువంటిది మరి ఎక్కడుంది అంటే అది బింబమే. సూర్యుడు అన్నప్పుడు సూర్యుడు అద్దముయందు అతని యొక్క వెలుగుబడినప్పుడు ఆ అద్దంలో ఉన్నటువంటిది ప్రతిఫలిస్తుంది. ఆ గోడ మీద లేకుంటే మనం అద్దం యందు ఉన్నటువంటి దాని యందు మనం చూసినట్లయితే మన రూపము అద్దంలో కనబడుతుంది కదా. మరి అద్దంలో కనబడినటువంటి రూపము అది ప్రతిబింబమా బింబమా అంటే అది ప్రతిబింబము. అది ప్రతిబింబం అన్నప్పుడు మరి నేను బింబము అన్నప్పుడు మరి ఆ నేను అనేటువంటి నాలో ఉన్నటువంటి శక్తి, ప్రాణశక్తి ఇవన్నీ ఉన్నాయి కదా. మరి అద్దంలో కనబడినటువంటి ఏ ప్రతిబింబం అయితే ఉన్నదో దానికి మరి ఆ శక్తి ఉన్నదా అంటే లేదు. అయితే ఇక్కడ నేను కదిలితే అది కదులుతుంది, నేను చూస్తే అది చూస్తుంది, నేను అద్దంలో ఎలా ఉంటే అది ప్రతిబింబ రూపముగా అది ప్రతిఫలిస్తుంది. కాబట్టి మరి చూసినట్లయితే ఆ నిజ రూపమే బింబస్వరూపం అన్నప్పుడు మరి ఆ బింబం అన్నప్పుడు దానికి నామరూపములతో ఉన్నటువంటిదే కానీ అది నామరూపములు లేక అది సత్యమై శాశ్వతమై పరిపూర్ణమై అంతటా ఉన్నటువంటిది అనేటువంటి ఒక భావము అది ఎంతవరకు సమంజసము అనేటువంటి భావాన్ని మనకు అచల ఋషులు దాన్ని మరి వివేకముగా సూక్ష్మాతి లక్ష్యార్థముగా గ్రహించి దానిని మరి అది నామరూపములతో కూడినటువంటిదే కానీ నామరూపములతో లేక ఉన్నటువంటిది కాదు అనేటువంటి భావాన్ని మనకు వాళ్ళు చెప్పినారు. మరి ఇక్కడ అద్వైత సిద్ధాంతం ప్రకారంగా మరి దానికి ఆ చైతన్యం అనేటువంటిది బింబ స్వరూపమైనటువంటిదే, అది బ్రహ్మము, అది చైతన్యము, అది అధిష్టానము, అది సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిదని వాళ్ళు చెప్పినారు. అయితే దీన్ని మనకు వాళ్ళు ఏం చేసినారంటే మూడు విధాలుగా మనకు నిరూపణ చేయడానికి ప్రయత్నించినారు. ఏమని అంటే ఇక్కడ మరి ఏమన్నారు, ఇక్కడ లక్షణత్రయాలు అనేటువంటివి మూడు విధాలుగా మనకు నిరూపణ చేసినారు. ఏమని అంటే గంగాయాం ఘోష మంచ కూషంతి స్వయం దేవదత్త అనేటువంటి మనకు మూడు విధాలుగా దీనికి మరి ఆ యొక్క బాగా త్యాగ లక్షణత్రయాల లక్షణాలతో నిరూపణ చేసినారు. అంటే ఏమంటున్నాడు ఇక్కడ అంటే గంగాయాం ఘోష అంటే గంగలో గొల్లెపల్లె ఉన్నది అని అంటున్నాడు ఇక్కడ. అంటే గంగలో గొల్లెపల్లె ఉందా అంటే గంగలో గొల్లపల్లె అనేటువంటిది ఉంటుందా అంటే ఉండదు. అంటే ఆ గంగ ఒడ్డుకు ఉంటుంది కానీ గొల్లపల్లె అనేటువంటిది గంగలో ఉంటుందా అంటే ఉండదు. ఇప్పుడు మనము కాళేశ్వరము అని అంటున్నాము. అంటే కాళేశ్వరము అనేటువంటిది కాళేశ్వరము గంగ అంటున్నాము. అంటే గంగలో కాళేశ్వరం ఉందా, మరి గంగ యువతల కాళేశ్వరం ఉందా, గంగ అవతల కాళేశ్వరం ఉందా అని మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు ఈ గంగ ఒడ్డుకు ఈ కాళేశ్వరం అనేటువంటిది గుడి ఉన్నది. అంటే గంగలో ఉన్నదా, మరి కాళేశ్వరంలో గంగ అని అంటున్నాం, కాళేశ్వరం గంగ అంటున్నాం. అంటే కాళేశ్వరంలో గంగ ఉన్నదా అంటే లేదు. ఆ కాళేశ్వరంలో ఎక్కడ ఉంది అది అంటే ఆ ఒడ్డుకు గుడి ఉన్నది. ఆ గుడిలో మరి ఆ యొక్క లింగం అనేటువంటిది శివస్వరూపం అనేటువంటిది ఉన్నది కాబట్టి అక్కడ ఆరాధించబడుతున్నాడు ఆ గుడి లోపట. మరి అవతల గంగ దాటి అవతల ఒడ్డు చూసినట్లయితే ఆడ సిరుమంచ అనేటువంటిది ఉన్నది. ఆ సిరుమంచ అనేటువంటిది మరి ఇది అక్కడే ఉన్నది అని అంటే ఆ సిరుమంచ అనేటువంటి దాని లోపల ఒక రాజు, ఆ రాజు విలాసంగా ఉండటానికి ఒక భవనం నిర్మించుకొని ఆ రోజులలో అతడు విలాసం కొరకు అక్కడికి వచ్చిపోయేటువంటి వాడని సిరుమంచలో చెప్తారు. అంటే అక్కడ సిరుమంచ గంగా అంటారు, అటు నుంచి చూస్తే, ఇటు నుంచి చూస్తే అది కాళేశ్వరం గంగా అంటారు. అంటే మరి ఇక్కడ గంగాయాం ఘోష అంటే మరి ఆ గంగలో గొల్లపల్లె ఉన్నదా అంటే లేదు. అంటే గంగ ఒడ్డుకు గొల్లపల్లె ఉంది కానీ గంగలో గొల్లపల్లె లేదు. అంటే గంగకు వేరుగా ఉన్నది గొల్లపల్లె అన్నప్పుడు గంగకు ఒడ్డుకు ఉన్నది కాళేశ్వరం అనేటువంటిది గుడి, ఆ గుడిలో శివుడు ఉన్నాడు అని మనకు తెలుస్తుంది కదా పోయినప్పుడు. మరి అటు చూసినట్లయితే ఆ ఒడ్డుకు మరి అక్కడ సిరుమంచ అనేటువంటిది ఉంటుంది. ఆ సిరుమంచలో ఒక భవంతి ఉన్నది. ఆ భవనములో ఆ రాజు విలాసముగా ఉండేటువంటి వాడు అని మనకు తెలిసిపోతుంది. అన్నప్పుడు ఇక్కడ మనకు దీన్ని ఏం అర్థం చేసుకోవాలంటే ఈ గంగలో గొల్లపల్లె లేదు, గంగ ఒడ్డుకు గొల్లపల్లె ఉన్నది అనే అటువంటి భావం మనకు తెలియవస్తుంది. కాబట్టి మరి ఇక్కడ శరీరము అన్నప్పుడు మరి ఈ శరీరం లోపల అధిష్టానంగా ఉన్నటువంటి వాడే ఆ పరమాత్మ. కానీ మరి శరీరానికి అధిష్టానంగా ఉన్నాడు కాబట్టి వాడు ఆ పరమాత్మ స్వరూపము అని చెప్పినారు. అది మనం అర్థం చేసుకోవాలి. అంటే గొల్లపల్లె గంగలో గొల్లపల్లె ఉన్నదంటే దొరకదు, గంగలో గొల్లపల్లె దొరకదు, గంగ ఒడ్డుకు గొల్లపల్లె దొరుకుతుంది, కనబడుతుంది. కాబట్టి ఆ విధంగానే మరి ఇక్కడ ఈ గంగా అనేటువంటిది ఏది అంటే ఈ శరీరం అనేటువంటిది. ఈ శరీరం అనేటువంటిది ఈ త్రివేణి గంగగా ఉన్నది కదా, ఇడాపింగళ సుషుమ్న అనేటువంటి ఈ గంగలు ప్రవహిస్తున్నాయి కదా. ఈ ప్రవహించినటువంటి పైన మరి వాడు ఉన్నాడు కానీ ఆ ఆజ్ఞాచక్రం అనేటువంటి హృదయస్థానం యందు సహస్రారం యందు ఉన్నాడు కానీ పరమాత్మ మరి ఈ శరీరంలో ఉన్నాడా అంటే లేడు. అందుకొరకే వీరాచార్య గారు అంగములో పరమాత్ముడున్నాడు అనే భంగుల మాటలు మానండి అని అన్నాడు. అన్నప్పుడు మరి ఒక శరీరంలో అధిష్టానంగా ఉన్నటువంటి వాడు మరి ఆ ఒక గంగకు అధిష్టానంగా వేరుగా ఉన్నది, భిన్నంగా విలక్షణంగా ఉన్నటువంటిది గొల్లపల్లె కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మనలో చూసినట్లయితే శరీరానికి విలక్షణంగా ఉండేటువంటి వాడు మరి ఆ పరమాత్మ అని తెలుసుకో అన్నప్పుడు మరి ఇక్కడ ఏమవుతుంది అంటే వీనికి విలక్షణంగా ఉన్నాడు అని అన్నప్పుడు దానికి తెంపు అనేటువంటిది వస్తుంది. మరి సర్వంతర్యామి కదా, అంతటా ఉన్నాడు అన్నప్పుడు సర్వంతమే శరీరంలో కూడా ఉండాలి కదా. అంటే శరీరంలో మరి ఇతడు లేడా అని అన్నప్పుడు అదేమవుతుంది అంటే కొంచెం తెంపు వస్తుంది. కాబట్టి దానికి ఏం చేసినారు, మంచాయాం ఘోష అని అన్నారు ఇక్కడ. అంటే మంచ కూషాయ అని అన్నారు. అంటే మంచెలు కూస్తున్నాయి అని అంటున్నాడు ఇక్కడ. అంటే మంచెలు కూస్తాయా అంటే మంచెలు కూయవు. మరి ఎవరు కూస్తున్నాడు అంటే మంచె మీద ఉన్నటువంటి వాడు కూస్తున్నాడు, కానీ మంచె అనేటువంటిది కూయదు. కాబట్టి మరి ఆ మంచె మీద ఉన్నటువంటి వాడు కేకలు వేస్తున్నాడు, కూతలు పెడుతున్నాడు. కానీ మరి ఆ యొక్క మంచె కూస్తుందంటే మంచె కూయదు. కాబట్టి మంచ కూషాయ అంటే మంచం మీద ఉన్నటువంటి వాడు కూతలు పెడుతున్నాడు, కేకలు పెడుతున్నాడు. మనకు భద్రాద్రి రామ శతకంలో కూడా ఏమంటున్నాడు ఇక్కడ అంటే, కొండ మీదని పెద్ద గుండొక్కటుండును, గుండు నడుమ నల్ల రెండు గుండ్లు, గుండ్ల మధ్యంబున నక్క కూతలు పెడుచుండు అని అన్నాడు. అంటే ఆ గుండ్ల మధ్యంబున నక్క కూతలు పెడుచుండు అని మనకు భద్రాద్రి రామశతకంలో చెప్పినాడు కదా. అంటే కొండ మీదని పెద్ద గుండొక్కటుండును అన్నప్పుడు ఈ యొక్క కంఠం వరకు ఇది ఒక పెద్ద గుండు ఇది. ఈ గుండు మీద ఒక పెద్ద గుండు అంటే ఈ యొక్క తల. ఈ తల అనేటువంటిది ఆ గుండ్ల మధ్యమున నల్ల గుండ్లు రెండు అన్నప్పుడు మన కను నేత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి నల్ల గుండ్లు అనేటువంటివి రెండు నేత్రాలు. ఈ నేత్రాల మధ్యన ఉన్నటువంటి వాడు కేకలు పెడుతున్నాడు అని ఇక్కడ మనకు మనకు భద్రాద్రిలో కూడా చెప్పడం జరిగింది. అన్నప్పుడు ఆజ్ఞాచక్రము లేక సహస్రారం ఎందున్నటువంటి వాడు, అదే హృదయ కమలం ఆ పద్మం యందు సింహాసనం ఎందున్నటువంటి వాడే కూతలు పెడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, చేస్తున్నాడు కదా. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామంటే ఆ కూటస్థుని రూపంలో ఉండి త్రికూట స్థానంలో ఉండి వాడు ఆజ్ఞాచక్రం నుండి మాట్లాడుతున్నాడు, కూతలు పెడుతున్నాడు అని కూడా మనకు భద్రాద్రిలో చెప్పినాడు. మరి ఆ విధంగానే మనకు భగవద్గీతలో కూడా ఏమన్నాడంటే, ఈశ్వర సర్వభూతానాం వృద్ధేశే అర్జున తిష్టతి భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయయా అని అన్నాడు. అంటే ఎక్కడున్నాడు ఈశ్వరుడు అంటే ఈశ్వర సర్వభూతానాం అంటే ఆ యొక్క ఈశ్వరుడు అనేటువంటి సర్వభూతములైనటువంటి ఉపాధుల యందు, మరి మన యొక్క ఉపాధి యందు ఎక్కడ ఉన్నాడు అంటే హృదయస్థానము యందు తిష్ట వేసుకొని ఉన్నాడు. ఆ హృదయస్థానం యందు తిష్ట వేసుకొని ఉండి ఈ యొక్క భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయా, యంత్రాలను కదా డ్రైవర్ ఎలా నడిపిస్తాడో బస్సుని నడిపించినట్టు రైళ్ళని ఆ డ్రైవర్ నడిపించినట్లు మరి ఇక్కడ మన శరీరం అనేటువంటి హృదయస్థానమై అందు ఉండి వాడు ఆ యొక్క డ్రైవర్గా ఉండి శరీరాలందరినీ అన్నిటిని కూడా ఉపాధులన్నిటిని కూడా నడిపిస్తున్నాడు అన్నప్పుడు ఆ ఈశ్వర రూపంలో ఉండి ఆ హృదయస్థానం ఉండి 84 లక్షల జీవోపాధులైనటువంటి యంత్రాలను నడిపిస్తున్నాడు అని మనము తెలుసుకోవాలి. అన్నప్పుడు ఆ మంచ మీద ఉన్నటువంటి వాడు కూస్తున్నాడు కానీ మంచ కూశంతి అంటే కూశాయ అంటే ఆ మంచలు కూయడం లేదు. మరి ఆ విధంగానే ఇంకేమంటున్నాడంటే స్వయం దేవదత్త అన్నాడు. అంటే స్వయం దేవదత్త అంటే ఈ యొక్క కాశీలో ఉన్నటువంటి వాడు దేవదత్తుడు అని. అంటే ఈ మురుగ నుండి ఒక రాజశేఖరుడు అనేటువంటి ఒక కోటాధీశుడు అనేటువంటి వాడు ఆ కాశీకి పోయినప్పుడు ఆ కాశీలో పండాలు ఉంటారు కదా, అంటే ఇక్కడ మనం గైడ్స్ అంటాం. మనం ఇక్కడ మనం దేవాలయాల్లో చూసినట్లయితే గైడ్స్ అంటాము. మరి ఆ విధంగానే అక్కడ పండాలు అనేటువంటి వాళ్ళు ఆడ రైలు దిగంగానే వాళ్ళు తీసుకుపోతారట. పెద్దలు చెప్పంగా విన్నాం, నేను పోయి చూడలేదు. కానీ అక్కడ మరి ఆ పండాలు అనేటువంటి వాళ్ళు దిగంగానే మరి తన యొక్క పేరు, గోత్రము, నామము ఇవన్నీ చెప్తే రాసుకుంటారు వాళ్ళు. రాసుకున్న తర్వాత అతడు ఆ యొక్క బ్రాహ్మణుని దగ్గరికి ఇంటికి పోతాడు. ఆడికి పోయిన తర్వాత ఈ తీసుకుపోయినటువంటి వాడు అతనికి అన్నీ చెప్తాడు అక్కడ. అంటే పలాని గోత్రము, పలాని పేరు, తండ్రి ఇవన్నీ చెప్తే వాడు కూడా అవన్నీ అంటే వాళ్ళ ఇప్పుడు ఈ రాజశేఖరుడు అనేటువంటి వాడు మొలుగు నుండి పోయినాడు కదా, అంటే వాని తాత తండ్రి కూడా ఆ కాశీకి పోయినప్పుడు మరి వాళ్ళు కూడా పిండాలు వాళ్ళ తాత తండ్రులకు పెట్టినారని చెప్తే మరి అదంతా నేనే పెట్టినానని వాడు చెప్తాడు.
చెప్పినప్పుడు ఇతడు నమ్ముతాడు కదా. మరి అతడి పేర్లన్నీ లిస్టు చదివినప్పుడు మీ తండ్రి, తాత, తాత ముత్తాత ముత్తాత వాళ్ళందరి పేర్లు చదివినప్పుడు అది నమ్ముతాడు. కాబట్టి మరి ఈ యొక్క నేను పెడితేనే వాళ్ళందరూ కూడా ఈ వైతరిణి నదిని దాటినారు. మరి మీ తండ్రి కూడా ఇప్పుడు నువ్వు తద్దినాలు పెడితే, పిండం పెడితే ఈ వైతరిణి నది అనేటువంటి దాటుతాడు. కాబట్టి నేను సక్రమంగా శ్రద్ధతో అనుష్ఠానముతో పూజ చేసి వాళ్ళని వైతరిణి నదిని దాటిస్తాను అన్నప్పుడు వీడు కోటాధీశుడు కదా. మరి అతడు అట్లా ఆ యొక్క అనుష్ఠానం చేసి పూజా విధానం చేసి తద్దినాలు పెట్టి అక్కడ పిండం వదిలినప్పుడు వాని సంతోషపడి అతనికి దక్షిణ ఇస్తాడు. మరి వాడు పెట్టిన దానికన్నా మరి సంతోషమైనటువంటి దక్షిణ ఇస్తే వాడు సంతోషపడతాడు. సంతోషపడుతుండగా ఒక చిన్న పిల్లవాడు అప్పుడు 5 సంవత్సరాలు ఉంటాడు. వాడు ఉరికొస్తాడు. ఉరికొస్తే ఇది ఎవరంటే నా కొడుకు అని చెప్తాడు ఆ బ్రాహ్మణుడు. ఈయన పేరు స్వయం దేవదత్తుడు, దేవదత్తుడు అనేటువంటి పేరు ఇతని పేరు. మరి ఇతడు చదువుకుంటున్నాడు, ఇప్పుడే స్కూలుకు పోతున్నాడు అని చెప్తాడు. సరే, ఏమన్నా అవసరం పడితే మీరు మొలుగు పంపించండి, ఆ మొలుగు పంపిస్తే మీకు ఏమైనా అవసరం వచ్చినప్పుడు పంపిస్తే నా వంతు సహకారం చేస్తా అని చెప్తాడు. అతనికి ఒక గిఫ్టింగ్ కార్డు ఇచ్చి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు 25 సంవత్సరాల తర్వాత వారికి చదువు అవ్వలేదు. మరి ఇక్కడ ఆ బ్రాహ్మణత్వము అనేటువంటిది ఈ శాస్త్రం అబ్బలేదు. మరి రెండు అబ్బకపోవడం వల్ల అతడు ఏమి పనికి రానిటువంటి వాడుగా మిగిలిపోతాడు. ఆ తండ్రికి అదే బాధ ఉంటాడు, వీనికి చదువు అబ్బలేదు, మరి వీనికి శాస్త్రం అబ్బలేదు, మరి మన యొక్క ఈ యొక్క మన కుల త్యాగం ఏదైతే ఉన్నదో అది అబ్బలేదు అనేటువంటి భావంతోనే, నాయన నీవు మొలుగు ఆ రాజశేఖర రెడ్డి అనేటువంటి వాని దగ్గరికి పో, నువ్వు అతడు సహాయం చేస్తాడు, చేస్తే మనం ఏమైనా షాప్ అన్నా ఏమైనా పెట్టుకొని బతుకుదు, ఆయన దగ్గర పో, నీకు సహాయం చేస్తాడని చెప్పి ఆ గిఫ్టింగ్ కార్డు ఇచ్చి పంపిస్తాడు. పంపిస్తే అతడు మొలుగు వస్తాడు. మొలుగు వచ్చి పలానా రాజశేఖర రెడ్డి ఎక్కడ అని అంటే పలానా రాజశేఖర రెడ్డి ఇల్లు అని చెప్తారు కదా, ఊర్లో పెద్ద భూస్వామి కదా అతడు, పెద్ద పెత్తందారి కదా అతడు, ఎవరైనా చెప్తారు కాబట్టి మొలుగు వచ్చిన తర్వాత చెప్తే ఆ రాజశేఖర రెడ్డి ఇంటికి పోతాడు. పోయి నమస్కారం అండి, మరి రాజశేఖర రెడ్డి గారు అంటే అతడు పరిచయం అవుతాడు. ఎవరు నన్ను రాజశేఖర రెడ్డి అని పిలుస్తున్నాడు, ఎవరు నువ్వు అని అన్నప్పుడు, నేను పలానా కాశీలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ ఆ యొక్క లక్ష్మణ కుమారుడిని, నేను అప్పుడు చిన్నగా ఉంటే మీరు వచ్చినప్పుడు మీరు అప్పుడు మీ నాన్నకు పిండాలు పెట్టినటువంటి వాడు, మా నాన్ననే అక్కడ అనుష్ఠానం చేసింది. ఓహో, ఆ రోజు వచ్చినప్పుడు ఆ చిన్నగా ఉంటే కదా అంటే, చిన్నగా ఉన్నాను కాబట్టి మరి ఈనాడు మరి మా తండ్రి గారు అయినటువంటి నన్ను నీ దగ్గరికి పొమ్మని పంపినాడు. మరి మరి మీరు మాకేమన్నా సహాయం చేస్తే, మీరు అన్నారు కదా ఏమన్నా నా వంతు సహాయం చేస్తానని చెప్పినారట మా నాన్నతోని, కాబట్టి స్వామి మీ దగ్గరికి వచ్చినాను అని అంటే అప్పుడు ఆ సంతోషం అని చెప్పి అతనికి మరి కావలసినంత అంత డబ్బు ఇచ్చి నీవేదన్నా ఉపాధి నిర్ధారణ చేసుకొని ఏదైనా దుకాణం షాప్ పెట్టుకొని బతుకు అని చెప్పి అతనికి సహాయం చేస్తాడు. అంటే అప్పుడు ఆయన ఏమంటాడంటే, అప్పుడు నేను వచ్చినప్పుడు చిన్నగా ఉంటివి 5 సంవత్సరాలు, మరి ఇప్పుడు 25 సంవత్సరాలు అన్నప్పుడు గుర్తుపట్టలేకపోయినా నేను, అంటే నీలో మార్పు వచ్చింది. అంటే దేశములో మార్పు వచ్చింది, కాలంలో మార్పు వచ్చింది, రూపంలో మార్పు వచ్చింది అన్నప్పుడు 5 సంవత్సరాలు ఉన్నటువంటి వాడు 25 సంవత్సరాలకు ఎలా ఉంటాడు అంటే రూపంలో మార్పు వచ్చింది. మరి కాశీలో ఉన్నటువంటి వాడు ములుగొచ్చింది కాబట్టి మరి దేశకాల పరిస్థితుల వల్ల కూడా ఊర్లో కూడా మార్పు వచ్చింది. కాబట్టి మార్పు వచ్చిన మరి వాడిని దేవదత్తుడు అంటారా ఇంకా వేరే అంటారు? ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడు. కాబట్టి మరి ఆ దేవదత్తుడే స్వయం దేవదత్తుడు. అంటే స్వయంభు అనేటువంటిది ఆ పరమాత్మనే, ఈ చైతన్యం అనేటువంటిది పరమాత్మ స్వరూపము, ఆత్మస్వరూపం అనేటువంటి భావాన్ని ఇక్కడ మనం దీనివల్ల గ్రహించవలే. అంటే ఇప్పుడు మనకు ప్రధాని మోడీ ఉన్నాడు. ప్రధాని అంటే భారతదేశ ప్రధాని మోడీ. ఏ దేశం పోయినా, అమెరికా పోయినా, లండన్ పోయినా, సింగపూర్ పోయినా ఏమంటారు? భారతదేశ ప్రధాని మోడీ అంటారు. కానీ మరి ఆ దేశ కాల మార్పులు వచ్చినట్లు అతనిలో మార్పు వస్తే మరి ప్రధాని వేరే అంటారా? భారత ప్రధాని అంటారా? భారత ప్రధాని మోడీ అని అంటారు. ఆ విధంగానే మరి ఆ యొక్క పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటిది కానీ అన్యము కాదనేటువంటి భావాన్ని దీనివలన మనకు తెలియజేస్తున్నాడు. మరి ఆ విధంగానే ఇక్కడ దేశములో మార్పు వచ్చినా, కాలములో మార్పు వచ్చినా, రూపంలో మార్పు వచ్చినా చైతన్యం అనేటువంటిది ఒకటే. కాబట్టి ఇది ఎన్ని ఉపాధులలో ఉండినా, ఎన్ని దేహాలలో శరీరాలు ధరించినా ఆ శరీరంలో ఉన్నటువంటి యొక్క చైతన్యము ఒకటే. కాబట్టి మరి ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడు అన్నట్లు మరి నగలు వేరైనా బంగారం ఒకటే కదా. మరి నామరూపములు కలిగినటువంటివి కమ్మలను పిలుస్తున్నాము మనము, మరి దానినే వడ్డాలం అని పిలుస్తున్నాము. మరి నానా రకాలైనటువంటి రూపాలను చూసి, నగలని చూసి మనము నగలని రూపాలతో పేర్లతో పిలుస్తున్నాము. మరి అన్నప్పుడు అదంతా బంగారమే కదా. మరి అన్నప్పుడు మట్టి అన్నప్పుడు కుండలు వేరైనా ఎన్ని కుండలు అంటే కుండలైనా చిప్పలైనా ముంతలైనా అది ఎన్ని నామరూప రూపాలతో ధరించిన మన్ను ఒకటే కదా. మరి ఆ విధంగానే ఇక్కడ చైతన్యం అనేటువంటిది అది ఒక ఉపాధి ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మాన్ని పాటిస్తుంది, ధర్మాన్ని అనుసరించి అది ఆ శరీరంలో ఉంటుంది. అంటే కుక్కలో ఉండి కుక్క భౌభౌ అంటుంది, పిల్లో ఉండి మియాం అంటుంది, అది మృగములో ఉంటుంది, చెట్టులో ఉంటుంది. అది ఉపాధి ధర్మాన్ని అనుసరించి చైతన్యము ఆ ఉపాధి ఉనికిని బట్టి అది వ్యవహారం చేస్తుంది. కాబట్టి మన శరీరంలో ఉండి ఏం చేస్తుందంటే వైఖరి పలుకులు పలుకుతుంది, మరి సకల వ్యవహారములు చేస్తుంది. మరి ఇక్కడ ఈ అన్ని వ్యవహారాలు చేసేదంతా కూడా ఈ శరీరంతోనే అదే. కాబట్టి మరి ఉపాధులలో ఉన్నటువంటిది, ఉపాధులు ఎన్ని 84 లక్షల జీవ ఉపాధులు అంటున్నారు కదా, 84 లక్షల ఉపాధులు వేరైనా చైతన్యము ఏకరూపమే. కాబట్టి ఆ ఏకరూపమైనటువంటి పరమాత్మనే ప్రత్యేగాత్మ కానీ మరి ప్రత్యేగాత్మ పరమాత్మ వేరనేటువంటి భావము లేదనేటువంటి దీనివల్ల మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి ఆ పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదు అని మనకు ఈ తత్వమసి వాక్యము ద్వారా, ఇది ఉపదేశ వాక్యము కాబట్టి గురుమూర్తి మరి మన నీకు గురుమూర్తి నీ సస్వరూపాన్ని, నీ యొక్క నిజస్వరూపాన్ని మరి ఈ విధముగా ఉన్నదాన్ని మనకు దర్శనం చేసినప్పుడు, ఆత్మ నిర్ణయం చేసినప్పుడు ఆ తత్ పదార్థం అనేటువంటిది ఆ పరమాత్మ స్వరూపమే నేననేటువంటి భావాన్ని మనం నిలకడగా ఉంచుకొని ఆ భావం యందు ఉండడమే తత్వమసి బ్రహ్మ అనేటువంటి వాక్యము మన ద్వారా మనకు ఉపదేశం వాక్యము వలన మనం దీన్ని నిర్ధారణ చేసుకోవడము జరుగుతుందని తెలియజేస్తూ ఈ భావాన్ని మరి గురుముఖత ఇది మనం విన్నప్పుడు మన నిజస్వరూపమే మరి ఆ యొక్క పరమాత్మ స్వరూపం అనేటువంటి భావం ఎప్పుడైతే తెలియబడుతుందో ఆ పరమాత్మ స్వరూపమే పరబ్రహ్మ స్వరూపం చైతన్యం తప్ప అన్యమైనటువంటిది కాదు. ఈ ఉపాధుల 84 లక్షల ఉపాధులు అనేటువంటి శరీరములు అన్నీ ఉన్న మరి మన కుండలు ఎన్నున్నా మట్టి ఒకటే, నగలు ఎన్నున్నా బంగారం ఒకటే అనేటువంటి భావముతో మనం చూసినప్పుడు ఆ పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటి భావము కలుగుతుంది. అలాంటి పరమాత్మ స్వరూపాన్ని తెలియజేసేటువంటిదే ఈ తత్వమసి వాక్యము అనేటువంటి దాని ద్వారా వలన మనము ఆ చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మనే నేను కాని అన్యము కాదనేటువంటి భావం మనము తెలుసుకొనవలే. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.